ఎఫ్ఆర్సిఎస్ అనే ఒక డిగ్రీ ఉంటుందండి. అది మన ఏ ఫీల్డ్లో అయినా హైయెస్ట్ అచీవ్మెంట్ కింద కన్సిడర్ చేస్తారు. సో న్యూరో సర్జరీలో ఎఫ్ఆర్సిఎస్ సంపాదించి, అలాగే Royal College of London, Royal College of Surgeons England London నుంచి ఫెలోషిప్ అందుకున్న, రెండు ఒకేసారి అందుకున్నాను నేను తొమ్మిదో తారీఖు జూలై తొమ్మిదో తారీఖు జరిగిన కాన్వకేషన్లో. సో ఇది నాకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. ఒక ఇది అందుకున్న మొదటి తెలుగువాడి, మొదటి భారతీయుడిగా, రెండు ఫెలోషిప్స్ ఒకేసారి అందుకున్న వ్యక్తిగా ఎంతో గర్వకారణంగా ఉంది నాకు. అలాగే నా విద్యని మన గుంటూరు ప్రజల కోసం ఉపయోగించడం ఇంకా ఎంతో ఆనందకరంగా ఉంది. రాయల్ కాలేజ్ ప్రెసిడెంట్ గారు మాట్లాడుతూ కూడా అదే చెప్పారు, ఈ ఫెలోషిప్ అందుకుని కూడా మళ్ళా ఇండియా వెళ్ళి మన ప్రజలకి సేవ చేయటం అనేది చాలా అభినందించదగిన విషయం అనేది. సో ఈ సందర్భంగా నాకు విద్య చెప్పిన నా గురువులకి, నన్ను ఇంతవాడిని చేసిన మా పేరెంట్స్కి, మా నన్ను ఎంతో సపోర్ట్ చేసిన మా అన్నయ్యకి, మా ఇంట్లో మా వైఫ్కి, మా ఇంట్లో వాళ్ళందరికీ కూడా నేను ఎంతో రుణపడి ఉంటాను. అలాగే నా నేను పుట్టింది పెరిగిందంతా గుంటూరులోనే. సో నా విద్య గుంటూరు ప్రజలకి ఎంతో ఉపయోగపడటం నాకు చాలా ఆనందకరంగా ఉంది. సో ఇది చాలా అరుదుగా ఇచ్చే గౌరవం. ఇది మన తెలుగువాడిగా ఇది అందుకోవటం నాకు చాలా గర్వాన్ని ఇచ్చింది. అలాగే భారతీయుల్లో కూడా అతి తక్కువ మందికి వచ్చిన గౌరవం ఇది. సో ఎంతో సంతోషంగా ఉంది. ఈ సంతోషాన్ని మీ అందరితో పంచుకోవటం ఇంకా ఆనందంగా ఉంది.